సో తెలంగాణ రాష్ట్ర సర్కార్ పేదలందరికీ కూడా సన్న బియ్యం ఇవ్వాలని నిర్ణయించింది. అందుకు అనుగుణంగానే సన్న బియ్యం ఇచ్చుకుంటూ వచ్చింది. ఈ మధ్యకాలంలోనే సడన్గా మూడు నెలల తాలూకు సన్న బియ్యాన్ని, అంటే సన్న బియ్యం కాదు, మూడు నెలల రేషన్ బియ్యాన్ని ఒకేసారి ఇవ్వాలని కేంద్రం నిర్ణయించడంతో రాష్ట్రంలో సన్న బియ్యమే పంపిణీ చేస్తారు కాబట్టి మూడు నెలలకు సరిపడా సన్న బియ్యం పంపిణీ కొంచెం ఇబ్బందులు తలెత్తినాయి. సరే కింద మీద పడి ఎట్లా అట్లా సన్న బియ్యం కూడా సరఫరాకు సిద్ధం చేసిరు. ఈ నెల ముప్పై తారీఖు దాకా కూడా సరఫరా చేస్తారు. దాదాపు ఒక ఎనభై తొంభై శాతం పంపిణీ అనేది పూర్తయింది. అయితే ఈ గోడౌన్లలో అండ్ రేషన్ షాపుల దగ్గర, రేషన్ డీలర్ దగ్గర ముందు నుంచి ఉన్నటువంటి దొడ్డు బియ్యం స్టాక్ అనేది ముక్కిపోతుందట. సన్న బియ్యం ఇస్తున్నాం సరే, పేదలంతా హ్యాపీగా ఉన్నారు. మరి ప్రభుత్వానికి కూడా నష్టం జరగకుండా దొడ్డు బియ్యాన్ని కూడా ఏదైనా ఒక సరైన నిర్ణయం తీసుకోవాలి కాబట్టి మరి ఆ దొడ్డు నిర్ణయం దొడ్డు బియ్యాన్ని ఏం చేయబోతుంది రాష్ట్ర సర్కార్ అనేది ఇప్పుడు పెద్ద టాస్క్గా మారబోతుంది. దాన్ని వేలం వేసి రెండు వందల మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు వచ్చే అవకాశం ఉందట. మొత్తం దొడ్డు బియ్యాన్ని వేలం వేసి అమ్మేస్తే అయిపోతుంది, లేదా కొన్ని విదేశాలకు కూడా సరఫరా చేస్తారు దొడ్డు బియ్యాన్ని. మరి అట్లా కూడా చేస్తారా, ఏం చేస్తారా అని చూద్దాం. సో ముక్కిపోతున్న దొడ్డు బియ్యం, రేషన్ షాపుల్లో సన్న బియ్యం పంపిణీ నేపథ్యంలో గోదాములు, చౌక డిపోల్లో లక్షల టన్నులు భద్రపరిచిన సరుకు విలువ నాలుగు వందల ఇరవై కోట్లట. ఇప్పటికే దొడ్డు బియ్యం స్టాక్ విలువ ఎంత? ఫోర్ ట్వంటీ క్రోర్స్ ఉంది ఇప్పటికే. టెండర్ల నిర్వహణపై దృష్టి పెట్టని ప్రభుత్వం అలాగే వదిలేస్తే పౌర సరఫరాల సంస్థకైతే తీవ్రంగా నష్టం వాటిల్లే అవకాశం కూడా లేకపోలేదు. మరి ఏం చేయబోతుందో చూద్దాం ఒకసారి మనం. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఏప్రిల్ నుంచి సన్నబియ్యం పంపిణీ చేస్తోంది. ఈ నెలలో అయితే మూడు నెలల కోట జూన్, జూలై, ఆగస్టు బియ్యాన్ని అందిస్తోంది. ఇంతవరకు బాగానే ఉన్న గోదాములు, చౌక డిపోలో మిగిలిపోయిన దొడ్డు బియ్యంపై ప్రభుత్వం దృష్టి పెట్టలేదు. రాష్ట్రంలో పేదలకు ఇక సన్నబియ్యమే పంపిణీ చేయాలని నిర్ణయించిన నేపథ్యంలో దొడ్డు బియ్యం అవసరం ఇకపై ఉండకపోవచ్చు. ఈ నేపథ్యంలో పాత నిల్వలను రికవరీ చేయాల్సిన బాధ్యత పౌర సరఫరాల శాఖ మీద అయితే ఉంది. అయితే ఈ రికవరీ చేసుడు ఎంత చేసుడు ఎందుకని ఒక కంపెనీకి అప్పచెప్తే వాళ్ళు వాళ్ళే సప్లై చైన్ ద్వారా తీసుకొచ్చుకుంటారని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నట్టు. సుమారు మూడు నెలలుగా ఈ అంశాన్ని గాలికి వదిలేయడంతో గోదాములు, రేషన్ షాపుల్లో దొడ్డు బియ్యం ముక్కిపోతున్నాయి. సో ఎలుకలు, లక్క పురుగులు కూడా వస్తున్నాయట. రాష్ట్ర ప్రభుత్వం మార్చి నెల వరకు పేదలకు దొడ్డు బియ్యమే పంపిణీ చేసింది. ఆ తర్వాత నుంచి సన్న బియ్యం పంపిణీ చేస్తుంది. అయితే రాష్ట్రంలో ఉన్న గోదాములో ఎనభై ఐదు వేల టన్నులు, రేషన్ దుకాణాల్లో పదిహేను వేల టన్నులు, మొత్తంగా లక్ష టన్నుల దొడ్డు బియ్యం నిల్వలు ఉన్నాయి. భారత ఆహార సంస్థ ఎఫ్సిఐ లెక్క ప్రకారం కిలోకు నలభై రెండు రూపాయల చొప్పున టన్ను బియ్యం విలువ నలభై రెండు వేల రూపాయలు. అంటే లక్ష టన్నుల విలువ అక్షరాల నాలుగు వందల ఇరవై రూపాయ కోట్ల రూపాయలు. ఇంత విలువైన బియ్యం విషయంలో ప్రభుత్వం ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు క్షేత్రస్థాయిలో గోదాములు, రేషన్ షాపుల్లో బియ్యం నిల్వ చేసిన చేసి పెట్టారు. వీటన్నిటిని ఒక చోట సమీకరించడం కానీ, ఎక్కడికక్కడ టెండర్ పద్ధతిలో విక్రయించడం కానీ చేయడం లేదు. ఈ బియ్యాన్ని విక్రయించడం తప్ప వేరే మార్గం అయితే లేదు. కానీ ఈ విషయంపై పౌర సరఫరాల శాఖ నుంచి సీఎంఓకు ఎలాంటి ప్రతిపాదనలు వెళ్ళలేదని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ప్రభుత్వం నుంచి ఎలాంటి నిర్ణయం వెలువడకపోవడంతో డీలర్లు, అధికారులు వాటిని వదిలేశారు. దీంతో వాటిని ఎలుకలు, పందికొక్కులు, లక్క పురుగులు తింటున్నాయి. కొన్ని చోట్ల ఇరుకు గదులు ఉండటంతో తాజాగా పంపిణీ చేస్తున్న సన్న బియ్యం, పాత దొడ్డు బియ్యం కలిపి ఒకే చోట చే వేయాల్సి వస్తుంది. వానాకాలం ప్రారంభమైంది. కొన్ని చోట్ల గదుల్లో నీరు చేరి బియ్యం పాడయ్యే ప్రమాదం కూడా ఉంది. దీంతో రేషన్ డీలర్లు కూడా ఆందోళన చెందుతున్నారు. బియ్యం పాడైతే నష్టాన్ని తామెక్కడ భరించాల్సి వస్తుందనని ఆందోళనకు గురవుతున్నారు. ప్రభుత్వం ఏదో ఒక నిర్ణయం తీసుకుని దొడ్డు బియ్యాన్ని తమ వద్ద నుంచి ఖాళీ చేయించాలని కోరుతున్నారు. ఏముంది, టెండర్లు పిలిచి ఏమనుకో అమ్మితే మనం ఆ లక్ష టన్నులు కాస్త ఇంకేమైనా తగ్గిందనుకో, అనుకున్న దానికంటే బియ్యం ఈ సప్లై చేసిన బియ్యం రేషన్ డీలర్ దగ్గర ఎలుకలు పందికొక్కులు తింటే వాళ్ళు ఎలుకలు కట్టిస్తారు. సో ఇది మంచిగా ఉన్నప్పుడే దొడ్డు బియ్యాన్ని తొందరగా వేలం వేస్తే కనీసం నాలుగు వందల కోట్ల రూపాయలు వచ్చే అవకాశం అయితే ఉంది. టెండర్లు నిర్వహించడమే ప్రత్యామ్నాయం తప్పితే వేరే ఆప్షన్ లేదని చెప్పేసి కూడా మొదటి నుంచి కూడా చెప్తున్నారు. దొడ్డు బియ్యం విక్రయానికి టెండర్లు నిర్వహించడం తప్ప వేరే ప్రత్యామ్నాయం కనిపించడం లేదు. రేషన్ షాపులో ఉన్న దొడ్డు బియ్యాన్ని ఆయా జిల్లాల్లోని గోదాములకు తరలించాలని, గోదాములో ఉన్న నిల్వల వారీగా టెండర్లు పిలవాలనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. లక్ష టన్నుల బియ్యం విలువ నాలుగు వందల ఇరవై కోట్లు కాగా గ్లోబల్ టెండర్లు నిర్వహిస్తే ట్రేడర్లు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. కాగా తెలంగాణ నుంచి విదేశాలకు దొడ్డు బియ్యం ఎగుమతులు కూడా ఎక్కువగానే చేస్తుంటారు. ఈ లక్ష టన్నులు టెండర్ల ద్వారా విక్రయిస్తే డిమాండ్ ఉంటుందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. టెండర్లు పిలవాలి, ఆయన ఎవరికోకుండా కప్పేయకుండా ఎక్కువ డబ్బులకు ఎవరు కోడ్ చేస్తే వాళ్ళకి పంపిస్తేనే మంచిది. ఇది ము సన్న బియ్యం పంపిణీ వల్ల దొడ్డు బియ్యం అనేది ముక్కిపోతుందట.